అందరికీ నమస్కారం అండి. Mansarover Fashion లో మీకు స్వాగతం. నేను నవీన. ఈ రోజు మీకోసం మీ రిక్వైర్మెంట్ని బట్టి మేము మీకోసం కలెక్షన్స్ తెచ్చాము. అవి కూడా ఎవి అంటే రెడీమేడ్ సూట్ కలెక్షన్స్. మన కాడ సూట్ కలెక్షన్స్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్, టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి మీకు త్రీ థౌజండ్ వరకు కలెక్షన్స్ అనేది ఇక్కడ నుంచి దొరుకుతాయి. మనకి సూట్సే కాదు, మన దగ్గర ఇక్కడ వచ్చి సింగిల్ పీస్ కుర్తీస్ కావాలన్నా, టూ పీసెస్ కావాలన్నా, త్రీ పీసెస్ కావాలన్నా, కోట్ సెట్స్ కావాలన్నా అవన్నీ మీకు వచ్చి Mansarover Fashion నుంచి ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు మెయిన్ కంపెనీ నుంచి డైరెక్ట్ మీ ఇంటికి కలెక్షన్స్ మేము పంపుతాము. మీరు చూసింది చూసినట్టు మీకు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? Mansarover Fashion కి రావాలి. స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి, అన్ని డీటెయిల్స్ అని ఇస్తాము. ఇంకోటి వచ్చి చాలా మంది డౌట్లో ఉన్నారు. పాత కస్టమర్స్కి అయితే చెప్పాల్సిన అవసరం ఏం లేదు, మన కొత్త సబ్స్క్రైబర్స్కి అయితే చెప్పాల్సింది కదా. అందుకే నేను ప్రతి ఒక్క వీడియోలో మెన్షన్ చేస్తూ ఉంటాను. మనది వచ్చి సూరత్లో ఉంది, సూరత్ గుజరాత్లో. సూరత్ గుజరాత్ అంటే మార్కెట్ నెంబర్ వన్ ప్లేస్ అండి. ఇక్కడ నుంచి ఆల్ ఇండియా షిప్పింగ్ ఉంటది. మనకు మదీనా అయినా, విజయవాడ అయినా, గుంటూరు అయినా, వరంగల్లో అక్కడ ఎవరైతే హోల్సేలర్స్ ఉంటారో వాళ్ళకి మీరు థర్డ్ పార్టీ లెక్క, అంటే వాళ్ళు కూడా మా లాంటి వాళ్ళ దగ్గరనే మ్యానుఫ్యాక్చరింగ్ చేపించుకొని వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు అమ్ముతారు. అలాంటి అక్కడ మనకి సూరత్కి పర్చేసింగ్కి ఎవరైనా వస్తారు అంటే main quality, rate and cut గురించి వస్తారు. సూరత్లో ఏ కలెక్షన్స్ తీసుకున్నా మీకు కంపల్సరీ కట్ అని, రేట్, క్వాలిటీ అనేది కంపల్సరీ దొరుకుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తెచ్చాను. అవి మీకు నేను చూపిస్తాను. అవి కూడా సూట్లో సూట్లో వచ్చి మనకి వచ్చి కలర్ కాంబినేషన్ అనేది బాగుంటది. దీంట్లో ఫోర్ ఫోర్ పీసెస్ సెట్ ఉంటది. ఇంకా దీంట్లో సైజెస్ అనేది ఏముండదు. ఇంకా కట్టు గురించి మాట్లాడాలంటే ఉప్ప టాప్ అయినా, బోటం అయినా, దుపట్టా అయినా మనకు వచ్చి టూ పాయింట్ ఫైవ్ కంపల్సరీ ఉంటది. ప్యూర్ కాటన్ కలెక్షన్స్ ఈ టైప్ లో వచ్చి ఉంటాయి, సాఫ్ట్ గా ఉంటాయి. ఇంకా చాలా మంది ఎవరైతే అడిగేది ఏంటిదంటే సూట్ కలెక్షన్స్ తీసుకుంటే మాకు కట్టు సరిపోతుందా, డబల్ ఎక్సెల్ వాళ్ళు కూడా కుట్టించుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఈ మన దగ్గర ఏదైతే కట్ మెయింటైన్ చేస్తామో మీకు డబల్ ఎక్సెల్ వాళ్ళైనా ట్రిపుల్ ఎక్సెల్ వాళ్ళైనా కంపల్సరీ కుట్టించుకొని మంచిగా వేర్ చేసుకోవచ్చు. ఏదైతే ఉందో మనకి ఇవన్నీ మనము ఓపెన్ చేయలేము, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం వచ్చి ఇలా ప్యాక్ చేసి ఉంది అందుకే. బట్ ఏదైతే నేను సూట్ కలెక్షన్స్ మీకు చూపిస్తున్నానో వాటి మోడలింగ్ పిక్చర్ అనేది ఇగో ఈ టైప్ లో ఉంటది. ఇప్పుడు నేను చూపించేది బ్లాక్ కలర్ ఇదైతే ఏదైతే ఉందో ఇది వచ్చి మనకి టాప్ అండి. మధ్యలో వచ్చి ఇది దుపట్టా, మళ్ళీ వచ్చి ఇది వచ్చేమో పాయింట్కి వచ్చేమో ఇది ఫ్యాబ్రిక్ అండి. సూపర్ కలెక్షన్స్, కట్టు కూడా టోటల్ ఉంటది. ఇంకా కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంటది. ఇంకా ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
Mansarovar Fashion కి రావాలంటే ఇగో ఈ టైప్ లో వచ్చి చూడండి. మీకు ఇది చుడిదార్ అయినా కుట్టించుకోవచ్చు, పటియాలా అయినా కుట్టించుకోవచ్చు, మీకు నచ్చినట్టు కుట్టించుకోవచ్చు. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుందా సరిపోదా అని ఆలోచించాల్సిన అవసరం ఏముండదు. ఇగో ఈ టైప్ లో బ్లాక్ కలర్ లో వచ్చి చాలా కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి మనకు వచ్చి. ఇంకో ఈ టైప్ లో వచ్చి ఉంటాయి. ఇంకా వెరైటీస్ అండ్ రేట్ గురించి మాట్లాడాలంటే ఇంకా రేట్ అయితే మీకు నచ్చిన రేటు. ఇవన్నీ కలెక్షన్స్ మాకు టూ ఫిఫ్టీ స్టార్టింగ్ అంటే మేము ఎంత మార్జిన్ పెట్టుకోవాలని అడిగారు అనుకో, మీరు ఏదైనా Mansarovar Fashion నుంచి పర్చేసింగ్ చేస్తారో ఇక్కడ నుంచి ఏ కలెక్షన్స్ తీసుకున్నా మీరు మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే రెండు వందల రూపాయలని నాలుగు వందల రూపాయలు చేయడం ఎలా అంటే ఇలాంటి కంపెనీ నుంచి మాల్ తీసుకుంటేనే మీరు చేయగలుగుతారు. అదే మీరు అక్కడ హోల్సేల్లతో తీసుకొని దాన్ని డబల్ చేయాలంటే మీరు చేయలేరు. ఇది వచ్చి చూడండి, ఎల్లో కాంబినేషన్ లో వచ్చి మనకి బాందిని టైప్ లో హైలైట్ లుక్ వచ్చి ఉంది. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ప్యూర్ కాటన్ వచ్చి ఉంటది. ఇగో దీని దుపట్టా వచ్చి హైలైట్ అండి. మనకి చాలా మంది క్వశ్చన్స్ ఎవ్వంటే కాటన్ సూట్స్ ఏవైతే ఉంటాయో వాష్ చేశాక మనకి మీటర్ అనేది తక్కువ ఉంటది అని అడుగుతారు. అలా అస్సలకే ఉండదు. మనకి ఏది ఎలా ఎంత ఎన్ని మీటర్స్ అయితే ఉంటుందో అన్ని మీటర్స్ వాష్ చేశాక కూడా ఉంటది. ఇది వచ్చి చూడండి, మరూన్ కలర్ లో వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ప్రతి ఒక్క దాంట్లో మీకు డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో ఇంకా కట్ వచ్చి టోటల్ ఉంటది. ఇంకా మనకాడ కాట్ సెట్స్ కూడా ఉన్నాయి. కాట్ సెట్స్ కూడా కావాలంటే మీకు టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి అవి కూడా స్టార్టింగ్ ఉన్నాయి. ఇగో ఇవన్నీ కలెక్షన్స్ వచ్చి కేవలం టు కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ లో కలెక్షన్స్ నేను చూపించాను. ఇంకా ఈ కలెక్షన్స్ మీ స్టోర్ లోకి రావాలి, మీరు చూసింది మీకు చూసినట్టు రావాలి, మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలంటే మన నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్ కి కాల్ చేయండి. వన్ సెట్ కూడా తీసుకొని అది కూడా క్యాష్ ఆన్ డెలివరీలో మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలంటే కంపల్సరీ ఎంక్వైరీ చేయండి. ఇంకా సూరత్ వచ్చి పర్చేసింగ్ చేస్తా అన్నోళ్ళకి వాళ్ళకైతే ఇంకా మోస్ట్ welcome. మా కంపెనీ చూస్తారు, మమ్మల్ని కలుస్తారు, ఇక్కడ రేట్లు తెలుస్తాయి మీకు, ఇక్కడ ఎంత కట్టు ఉంటుంది అని మీరు కూర్చొని పర్చేసింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇంకా అడ్రస్ గురించి మాట్లాడాలంటే స్టేషన్కి వచ్చి ఒక కాల్ చేయండి, మా స్టాఫ్ మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారో, రోజు మీకు న్యూ న్యూ ఐటమ్స్ చూడాలి అనుకుంటే ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి వచ్చి కామెంట్ బాక్స్లో చెప్పండి మీకు ఏ టైప్లో నెక్స్ట్ వీడియోలో నిన్ను చూపెట్టాలో. ఇంకా ఆలస్యం చేయకుండా నేను నవీన మీకు మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.